హాయ్ అండి, ఈవేళ మనం నాలుగవ భాగం కన్ను గురించి, కన్ను చూపు గురించి మనం నేర్చుకుందాము. మంచి చూపు, చెడ్డ చూపు. ఈ యొక్క మొదటిగా చెడ్డ చూపు ఎవరిది అంటే సాతానికి సంబంధించినటువంటి చూపు. ఈ చూపు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చూడవచ్చు. దాని మీద ఎటువంటి చట్టాలు కానీ ఎటువంటి సెక్షన్లు కానీ లేవు. ఏదో ఒక సెక్షన్లో ఇరికించి నిన్ను పెట్టినప్పటికీ కూడా సరైనటువంటి సాక్ష్యాలు ఉండవు కాబట్టి దీని మీద కేసు కూడా కొట్టివేయబడుతుంది. అయితే పూర్తిగా నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు ఆ కంటి చూపుని సాధారణంలోనికి నువ్వు తీసుకోవచ్చు, కానీ నువ్వు విచ్చలవిడిగా దాన్ని వదిలేస్తున్నావు ప్రస్తుత దినాల్లో, ఒకసారి గుర్తుంచుకో. అయితే చెడు చూపు అనేది దాని గురించి మనం నేర్చుకుంటున్నాము. నీ మీద ఆధారపడి ఉందని చెప్పాను. అలాగే మంచి చూపు గురించి నేను చెప్తున్నాను. లూకా 19వ అధ్యాయము 5వ వచనం. ఈ యొక్క లూకా 19వ అధ్యాయము నుండి 20వ అధ్యాయము వరకు చదివితే మీకు అర్థమవుతుంది. నేను 20 అధ్యాయము వరకు చదవట్లేదు, కానీ 19 5వ వచనము చదువుతున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి లూకా 19వ అధ్యాయము 5వ వచనం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జకరియా త్వరగా దిగిరమ్ము. ఏమంటున్నాడు? దేవుడు చూస్తుంది, సాతాను కూడా చూస్తుంది. సాతాను ఎందులోకి దింపేస్తుంది? అయితే కన్నుల గురించి చాలా రాయబడింది, 1 2 కాదండి. కానీ 4 దిక్కుల నుంచి నేను ఈరోజు 4 అంశాల్లో చెప్పాలని 4 అంశములతో ముగిస్తున్నాను. ఐదే విధముగా యేసు ప్రభు వారి భూమి మీద ఉండగా ఒక ఆయన జకరియా అనేటువంటి ఆయన్ని చూడాలని, ఆయన గురించి తెలుసుకుని ఆయన్ని చూడాలని ఒక చెట్టు ఎక్కినప్పుడు ఆయన్ని కన్నులెత్తి చూశాను. నువ్వు కన్నులెత్తి దేనిని చూస్తున్నావు ఒక్కసారి ఆలోచించుకోబిడ. ఎందుకంటే కన్నులు నీవి కావు, దేవుడు చేసినటువంటి కన్నులు. నీవు చేతులతో చేసినటువంటి కన్ను కాదు. ఈ కన్ను సూర్యుని కంటే మానవ కన్ను బలమైనది. నువ్వు దేవుణ్ణి చూడాలి, నువ్వు దేవుణ్ణి చేరుకోవాలి. జకరియా దేవుణ్ణి చేరుకున్నాడు. అంతేకాదు, యేసు ప్రభువు వారు అబ్రహాము వంశములోనికి చేర్చబడ్డాడు. నువ్వు ఏ వంశములోనికి చేర్చబడుతున్నావు బిడ్డ? అబ్రహాము వంశములోనిగా ఆత్మీయ తండ్రి వంశములోనికి వెళ్ళిపోవాలి. నీ ఆత్మీయ తండ్రి యొక్క గురించి నువ్వు తెలుసుకోవాలి. మంచి చూపు చూడాలి. అందరినీ, తల్లిని ఒకలాగే, పిల్లని ఒకలాగే, ఒకలా చూడకూడదు. నువ్వు సాధారణంలో తెలుసుకో. నీకు ఇంకొక అవకాశం ఏంటంటే, నీ చూపు ఒకవేళ చెడు చూపు అయితే నీవు ఉన్న స్థలములోని నీ యొక్క గృహంలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున చూచున్నవాడు. నీ కన్ను ఎప్పుడైనా తప్పుడుగా చూసినట్లయితే కన్నీరు కార్చి ప్రార్థన చేయి. దేవుడు ఈ యొక్క జకర్యాన్ని క్షమించినట్లుగా నిన్ను క్షమించాడు. నీ చూపు చెడిపోయిందేమో, దయచేసి యేసుక్రీస్తు నామమున అడిగినప్పుడు ఏదైనా ఇస్తాడు మనకి, ఏదైనా క్షమించుతాడు. ఈ జకర్యాన్ని క్షమించినట్లుగా. మరి ప్రభువా, నా కన్ను అయితే ఎప్పుడూ చెడిపోలేదని నేను అనుకుంటున్నా. ఈ పక్షముగా నా కన్ను కూడా పరిశుద్ధపరచమని అడుగుచున్నా. అలాగే ఏ కన్ను 80 సంవత్సరాలు ఒకలాగే చూసి, 20 సంవత్సరాలు ఒకలాగే చూస్తుంది. ఈ కన్ను చూపు చూసి తర్వాత మన హృదయంలోనికి వెళ్ళి పాపము చేయాలని మన శరీరము, ఆత్మ, ప్రాణము కుళ్ళిపోయి చచ్చిపోతుంది. ఈ యొక్క సాతాను చూపు అప్పుడు చూసింది, ఇప్పుడు చూస్తుంది, ఎప్పుడు చూస్తుంది. ఈ లోకంలో ఉండగానే నువ్వు సరి చేసుకుంటే ఆ యొక్క సాతాను అప్పుడు చూసింది, ఇప్పుడు చేసింది, ఎప్పుడు చూస్తుంది. అయితే ఆ చూపుతో నువ్వు మరణించినట్లయితే నరకములో నిరంతరము. ఇది యేసయ్య చూపు నువ్వు చూసినట్లయితే నీ ప్రాణము రక్షింపబడుతుంది, నీవు దేవుని రాజ్యములో ఉంటావు అని.